జనరల్గా ప్రతి లగ్నానికి కూడా మనకి ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
అసలు మనకి ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా మనము చూసుకుంటే గనక భాగ్యాధిపతి అనే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందువల్ల అంటే మనకి మన ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, మనం గత జన్మలో ఏం చేసుకొని వస్తే మనం ఇట్లాంటి లైఫ్ లీడ్ చేయాలి అనే ఒక ప్రాపర్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళడానికి ఒక గైడ్ ఉండాలి. కాబట్టి ఆ గైడింగ్ గ్రహము మనకందరికీ కూడా ఒక్కొక్క లగ్నాల వారీగా వాళ్ళకు ఒక భాగ్యాధిపతి గ్రహం ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది మనకి ద్వాదశ రాసులు ఏవైతే మనము జ్యోతిష్య చక్రంలో కాలచక్రంలో చూస్తామో మనకి నవమ స్థానానికి సంబంధించిన గ్రహము మన భాగ్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట, చూ చూపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో ఈ గ్రహము ఎలా పనిచేస్తుందంటే ఈ భావానికి మెయిన్ ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ధర్మ త్రికోణం అయిపోతుంది అనమాట. అంటే మనకి ఫస్ట్ హౌస్ అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానం ఏదైతే మనకి ఈ ట్రయాంగిల్ ఉంటుందో త్రికోణాస్ అంటారనమాట. ఈ కోణాస్ని లక్ష్మీ స్థానాస్ అని కూడా అంటూ ఉంటారనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఈ లక్ష్మీ స్థానంలో ఈ హైయెస్ట్కి వచ్చేసరికి మనకి నవమ స్థానము హైయెస్ట్ స్పిరిచువల్ యాంగిల్ అవుతుంది.
ఓకే.
ఈ నవమ స్థానము మనకు యాక్చువల్గా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనము గత జన్మలో నుంచి క్యారీ ఫార్వర్డ్ అయిన పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, అంటే పాపకర్మలు కాకుండా గుడ్ ఎస్ మనకి ఏ టైంకి ఎట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా సడన్గా మనం ఆ ప్రాబ్లంలో నుంచి బయటికి రావడానికి మనకి కొన్నిసార్లు ఆపర్చునిటీస్ కనిపించవు, అన్ని డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళ పుణ్యాలే కాపాడుతున్నాయి. ఓకే. బయటపడతాం. అవును, అవును,
కానీ సడన్గా ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనకి హెల్ప్ చేయడము, లేకపోతే ఏదో ఒక
అవును. అంతా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతుంది.
ఎస్ ఎస్ సో ఈ ఈ భావానికి సంబంధించిన పుణ్యం మనం ఏదైతే తెచ్చుకుంటామో అదంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట.
అవును. ఓకే.
అది కాకుండా మనం పుట్టినప్పటి నుంచి మన కరెంట్ ఏజ్ వరకు మనం ఎక్కడెక్కడైతే మనం పుణ్యకర్మలు చేస్తూ వచ్చామో చిన్న చిన్నవన్నీ కూడా అవి మనకి అకౌంట్లో ఫ్లరిష్ అవుతాయి. ఇప్పుడు మనం బ్యాంక్కి వెళ్తాము, డబ్బు డిపాజిట్ చేస్తాము, బ్యాలెన్స్ అంతా మనం సేవ్ చేసి బ్యాంక్లో పెట్టుకుంటాం.
అవును, అవును.
ఈ భా నా భాగ్యాధిపతి ఆర్ భాగ్యస్థానానికి సంబంధించిన ఫ్యాక్టర్ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందన్నమాట. కర్మాస్ మనము ఎన్ని ఎంత గుడ్ కర్మాస్ చేస్తే, ఎన్ని మంచి పనులు చేస్తే అది ఒక్కొక్క రోజు ఒక్కొక్క పర్సంటేజ్ లాగా మనకి నవమ స్థానంకి వచ్చేసరికి ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అక్యుములేట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఈ భాగ్యస్థానం వచ్చేసి దీన్ని లక్ష్మీ స్థానం అని కూడా చెప్తూ ఉంటాము. ధర్మ త్రికోణం కూడా అవుతుంది. అంటే మనం ఎలాంటి ధర్మాన్ని ఫాలో అవుతున్నాం అంటే మనము ఇక్కడ మతం గురించి మాట్లాడట్లేదు, ధర్మాన్ని. అంటే మనం హిందూ అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, మా అసలు ఏ రిలీజన్ కూడా ఫాలో అవ్వకుండా కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
కానీ కొంతమంది వాళ్ళు అంటే నాస్తికులు ఉంటారు, వాళ్ళు రిలీజన్ని ఫాలో అవ్వరు, కానీ వాళ్ళ మనసుకి చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అంటే వాళ్ళు ఏదైతే ఫిలాసఫీని బిలీ బిలీవ్ చేస్తారో దాన్ని మట్టుకు వాళ్ళు దాన్ని స్పాయిల్ అవ్వకుండా, పాడు చేయకుండా ఆ బిలీఫ్ని వాళ్ళు ఫాలో అవుతారు అనమాట.
అవును. ఫాలో అవుతున్నారు. అవును.
ఆ ఏదైతే బిలీఫ్ ఉంటుందో అదంతా కూడా ఇక్కడ ఈ ధర్మ త్రికోణానికి సంబంధించే ఉంటుంది.
హ్మ్.
అది కాకుండా మనకి టెంపుల్స్, చర్చెస్ అవ్వచ్చు, మాస్క్స్ అవ్వచ్చు, అంటే ఇతర మతాల గురించి కూడా చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్.
అండ్ మన టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకి నవమ స్థానానికి సంబంధించిందే అవుతుంది.
ఓకే.
అది కాకుండా మనకి ఫాదర్ ఫిగర్ అంటే మన తండ్రితోటి మనకి ఎలాంటి రిలేషన్ ఉంది, తండ్రి మనకి ఏం నేర్పించారు, పుట్టినప్పటి నుంచి మనకి తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనల్ని ఒక ప్రాపర్ డైరెక్షన్లో పెడుతూ ఉంటారు కదా ఫాదర్.
వేలో తీసుకెళ్తుంది. అవును. హ్మ్.
సో తండ్రి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గురువుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం స్కూల్ స్టార్టింగ్ కిండర్ గార్టెన్ నుంచి స్టార్ట్ అయ్యి మనము పిహెచ్డి లెవెల్ వరకు వెళ్ళేటప్పుడు మనకు చాలా మంది మెంటర్స్ తారసపడుతూ ఉంటారు, టీచర్స్ గైడ్ చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు మన లైఫ్లోకి వస్తారు, వాళ్ళు మనల్ని ఎంతవరకు గైడ్ చేస్తారు, వాళ్ళ వల్ల మనం ఎంత
హ్మ్. పొజిషన్‌లో ఉన్నాము.
పొజిషన్లోకి వస్తాము అనేది మనకి నవమ స్థానము భాగ్యస్థానము రిప్రజెంట్ చేస్తుంది.
అవును. ఓకే.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే గురువులు కరెక్ట్గా దొరకరు.
అవును.
సో అంటే గత జన్మలో వీళ్ళు ప్రాపర్గా గురువుకి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది.
రెస్పెక్ట్ ఇవ్వకపోతే అది ఈ జన్మలో కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఓకే. హ్మ్.
సో ఆ రకంగా చూసుకోవాలి. అంటే భాగ్యస్థానము భాగ్యాధిపతి ఈ భావంకి ఏంటంటే డిఎన్ఏ అంటారనమాట.
హ్మ్.
మనం ఒక ప్రాణిక్ లైఫ్ ఫోర్స్లో మనం ఏదైతే ఉంటామో ఆ డిఎన్ఏ మొత్తం కూడా మనకి ఇక్కడ నుంచి కనెక్ట్ అవుతుంది.
అవును. హ్మ్.
మనం ఎలాంటి ఇంట్లో పుట్టాలి అంటే కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారు ఉన్నారు, ఆయన పుట్టినప్పటి నుంచి సిల్వర్ గోల్డ్ స్పూన్లో పుట్టినట్టు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ ధీరుభాయ్ అంబానీ గారు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫాదర్ కాబట్టి.
ఆ! పుట్టారు. అవును. అవును. అవునవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు మనకి మనం ఎందుకు అట్లా అవ్వ అవ్వట్లేదంటే వాళ్ళ పూర్వీకులు ఎంతో పుణ్యం చేసుకొని వచ్చున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు అండ్ వాళ్ళు కూడా అదే కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవ్వట్లేదు. అవును.
సో ఇక్కడ మనకి మన పూర్వీకులు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాము, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అయ్యే కర్మ అంతా కూడా మనకి భాగ్యం చూపిస్తుంది అనమాట.
మన పూర్వీకులు ఏం చేశారు? మనం ఏం చేసాం? మనం మన పిల్లలకి ఏం చేసాం అని ఇంటర్‌లింక్డ్ కనెక్షన్ అంటారు.
ఎగ్జాక్ట్లీ, అంతే అంతే.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు భాగ్యస్థానంకి వచ్చేసరికి ఏంటంటే పంచమం నుంచి పంచమం లెక్ లెక్కెట్టుకుంటే నా ఫిఫ్త్ టు నైన్త్కి వచ్చేసరికి భవాద్భవం కాన్సెప్ట్ అని ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనకి ఫిఫ్త్ హౌస్ అంటే పంచమ స్థానం మనం పుట్టే పిల్లల గురించి చెప్పి మన పూర్వపుణ్యం ఏదైతే మనం చెప్తూ ఉంటామో, మనకి పుట్టే గ్రాండ్ చిల్డ్రన్ అంటే తా మనవళ్ళు, మనవ వీళ్ళంతా కూడా మనకి నవమ స్థానం నుంచి చూపిస్తుంది అనమాట.
హ్మ్. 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 ముని ముని మనవరాళ్ళు. అవును. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైనా సరే మన పూర్వీకులు ఏదైతే తప్పు చేసి ఉంటే కనుక ఇక్కడ మనకి దాని రిఫ్లెక్షన్ మనం కనిపిస్తుంది.
హ్మ్.
మనం కొన్నిసార్లు అనుకుంటాం నేను ఏ తప్పు చేయలేదు కానీ నేను ఎందుకు సఫర్ అవుతున్నాను అని చెప్పేసి.
సఫర్ అవుతున్నాను. అవును.
ఇక్కడ మనకి ఆ క్లూ దొరుకుతుంది అనమాట. వాళ్ళు ఏం చేస్తే మనం ఇక్కడ సఫర్ అవుతున్నాము అనేది మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ప్రతి లగ్నానికి ఒక్కొక్క గ్రహము స్పెసిఫిక్గా ఉంటుంది కాబట్టి ఆ గ్రహం యొక్క బలాన్ని బట్టి మనకి షద్బల కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్.
కంబస్ట్ అయిందంటే అస్తంగత్వం పొందిందా గ్రహము, లేకపోతే వక్రిగతిలో ఉన్నదా, లేకపోతే పాపగ్రహాల వీక్షణలో ఉందా, ఇవన్నీ కూడా మనకి ఈ భాగ్యస్థానము భాగ్యాధిపతి నుంచే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఉందా? హ్మ్.
అంటే కొన్నిసార్లు మనం దోషాల గురించి కూడా చెప్తూ ఉంటాం, పితృదోషాలు, మాతృశాపాలు, స్త్రీ శాపాలు ఇవన్నీ చెప్తూ ఉంటాం కదా.
అవును. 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 అవును.
ఇక్కడ ఏ ఈ భావం గనక పాడైంది అని అనుకుంటే గనక మనకి దాని ఎఫెక్ట్ రిఫ్లెక్ట్ అవుతాయి.
ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకే.
అండ్ కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం డబ్బులు బోల్డ్ అంత ఉంటాయి చాలా మంది దగ్గర, కానీ ఆ పని చేయాలనుకునే టైంకి ప్రాపర్ టైం రాదు.
అవును.
దానివల్ల కూడా వీళ్ళకి బ్లాకేజెస్ వస్తుంటాయి. ఎక్కడ బ్లాకేజెస్ వస్తుంటాయో తెలీదు.
తెలీదు.
కొంతమందికి ఏమవుతుందంటే ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్ వస్తుంది అని అనుకుంటారు, వీళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు, వీళ్ళు ఎంత కష్టపడి అవ్వదు, ఆ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది.
హ్మ్. ఈజీగా సెలెక్ట్ అవ్వరు. అవును. అవును.
ఎందువల్ల ఆగుతుందంటే ఇక్కడ రీజన్ ఆ బ్లాకేజెస్ అనమాట, ఆబ్స్టికల్స్ వల్ల బ్లాక్ అవుతుంటుంది.
ఓకే.
అది కాకుండా ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుంటూ ఉంటారు, బ్యాంక్లో బోల్డ్ అంత డబ్బులు ఉంటాయి, కానీ వీళ్ళు అనుకున్న యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ యూనివర్సిటీస్కి వెళ్ళలేరు, బెస్ట్ మార్క్స్ రాలేవు.
అవును. వెళ్ళలేదు. అవును.
ఇవన్నిటికి కారణం భాగ్యస్థానం పాడవడము లేదా భాగ్యాధిపతి పాడవడం. దీనివల్ల వీళ్ళకి బ్లాకేజెస్ వస్తాయి అన్నమాట. karkataka Rasi వాళ్ళకి కర్కాటక లగ్నానికి భాగ్యాధిపతి గురుడు అవుతారు, సేమ్ మేషరాశి లాగే అన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కాకపోతే ఇక్కడ వీళ్ళకి షష్ఠ స్థానాన్ని కూడా గురువు రూల్ చేస్తారు.
ఓకే.
సో ఇక్కడ షష్ఠ స్థానము ప్లస్ భాగ్యస్థానము రెండు యొక్క ఎనర్జీస్ కల్మినేట్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
సో వీళ్ళ భాగ్యం అంతా కూడా ఎక్కడ వర్కౌట్ అవుతుందంటే షష్ఠ స్థానానికి సంబంధించిన మ్యాటర్స్ ఎక్కువ ఇంపార్టెన్స్లోకి వచ్చిన తర్వాత ఈ భాగ్యస్థానం వృద్ధి జరిగే పరిస్థితి కనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఎవ్రీడే లిటిగేషన్స్ ఉండడము, ఏదో ఒక చికాకులు, గొడవలు ఇలాంటివి ఉండడం బట్టి వీళ్ళకి చిన్న వయసులో నుంచే కొద్దిగా ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ చూస్తూ ఉండడము, అంటే ఇంటి వాతావరణంలో కూడా ఏదో ఒక చికాకులు రావడము, ఇవన్నీ చూస్తూ చూస్తూ వాళ్ళకంటూ ఒక అవగాహన పెరుగుతుందన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎలాంటి సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎంత లౌక్యంగా హ్యాండిల్ చేయాలనే ఒక ఆలోచన విధానం పెరిగి వీళ్ళు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఆ మెలకువతోటి కొద్దిగా హ్యాండిల్ చేసుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట karkataka Rasi వాళ్ళకి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
గురువు గురువు లేకపోతే తండ్రి తరఫున తండ్రి తరఫున వాళ్ళతో కానీ తండ్రితో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే షష్ఠ స్థానాన్ని కూడా గురువు రూల్ చేస్తారు కాబట్టి.
ఓకే.
అండ్ స్వతహాగా karkataka Rasi వాళ్ళు అంత ఈజీగా ఎవరిని నమ్మరు, అది కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ గురువుకి సంబంధించినప్పుడు కొద్దిగా లిటిగేషన్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి.
నమ్మరు. హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి టైంలో ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా ఉండి వీళ్ళు కొద్దిగా హ్యాండిల్ చేసుకోగలిగితే వీళ్ళకి మంచి గైడెన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఎక్కువ మట్టుకు వర్క్ లైఫ్ ప్రొఫెషన్స్లో అంటే డైలీ వర్క్ ఏదైతే చేస్తూ ఉంటారో దాని దగ్గర నుంచి కూడా వీళ్ళు కొద్దిగా లెసన్స్ నేర్చుకొని దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం వల్ల కూడా ఇక్కడ గురువు చాలా మట్టుకు హెల్ప్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఒకవేళ ఇదే గురువు లగ్నంలో ఉంటే గనక ఇక్కడ ఉచ్చ పొందుతారనమాట.
హ్మ్.
భాగ్యాధిపతి లగ్నంలో ఉండడము కర్కాటక లగ్నానికి, కర్కాటక రాశి వాళ్ళకి ఇది ఒక అదృష్టం అనే చెప్పుకోవచ్చు అనమాట.
మంచిది. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందువల్ల అంటే అన్ని విధాలుగా వీళ్ళకి కొద్దిపాటిగా కలిసి రావడము, ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండడం.
హ్మ్.
ఎందుకంటే భాగ్యాధిపతినే కాకుండా గురుడు లగ్నానికి న్యాచురల్గా కూడా గురువు ధనకారకుడు అనమాట.
ఓకే.
సో ధనాన్ని కూడా వీళ్ళకి కొద్దిగా ఎక్కువ మా మోతాదులో రావడానికి కూడా కొద్దిపాటిగా హెల్ప్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఆ కర్కాటక లగ్నానికి ద్వితీయ కుటుంబ స్థానము సింహరాశి అవుతుందన్నమాట.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ భాగ్యాధిపతి గురువు సింహరాశిలోకి ఉంటారో జన్మ జాతకంలో వీళ్ళకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కొద్దిగా రాయల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండడము, కొద్దిగా వెల్ ఎడ్యుకేటెడ్ అంటే వీళ్ళ పూర్వీకులు కూడా కొద్దిగా ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉండడము, ఫాదర్ సైడ్ ఎక్కువ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉండడము, లేదా ఒకవేళ ఎడ్యుకేషన్ లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీలో వీళ్ళకంటూ ఒక మంచి స్థాయి గుర్తింపు ఉండడం, వీళ్ళ మాటకు ఒక విలువ ఉండడం, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి కొద్దిగా విలువ ఉండడము, ఇలాంటివి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఉండడం. హ్మ్. ఓకే. గుర్తింపు ఉండడం. హ్మ్. ఓకే.
ఫైనాన్షియల్గా ఆర్థికంగా కూడా వీళ్ళకి ఎదగడానికి మంచి పాసిబిలిటీస్ కనిపిస్తుంటాయి.
హ్మ్.
కొన్నిసార్లు ఒకవేళ రవి గురువు కలిసి ద్వితీయ కుటుంబ స్థానంలోనే ఉంటే గనక వీళ్ళకి గవర్నమెంట్కి సంబంధించిన జాబ్స్లో ఉండడము, అంటే గవర్నమెంట్ నుంచి వీళ్ళకి ఆర్థికంగా వచ్చే పాసిబిలిటీస్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది లగ్నంలో గురుడు ఉండి చంద్రుడితో కలిసి ఉన్నా కూడా కొన్నిసార్లు మనకి ఆ పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ భాగ్యం చాలా మట్టుకు వీళ్ళకి చాలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది గురువు.
హ్మ్.
అండ్ ఇదే గురువు ఒకవేళ వీళ్ళకి పంచమంలో ఉందనుకోండి, అక్కడ వృశ్చిక రాశిలో ఉంటుంది.
హ్మ్.
సో అక్కడ కూడా వీళ్ళకి కొద్దిపాటిగా పిల్లల నుంచి హెల్ప్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే.
పిల్లలు మంచి వృద్ధిలోకి రావడము,
హ్మ్.
హయ్యర్ స్టడీస్కి వెళ్ళడము, లేదా వీళ్ళకి కూడా హయ్యర్ స్టడీస్ చేసుకోవాలనుకున్నా కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడము ఇలాంటివి.
వెళ్ళడం. హ్మ్. ఓహ్! హ్మ్.
ఇదే గురువు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి కొద్దిపాటిగా ధనుసు రాశిలో అవుతుంది షష్ఠ స్థానము, ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ కొద్దిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కడుపుకి సంబంధించి, లేకపోతే హిప్స్ రీజన్కి సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. హ్మ్.
ఏదన్నా అంటే శత్రువులు ఎక్కువ ఉండరు, కాకపోతే చికాకులు ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
శత్రువుల పైన విజయం ఉంటుంది, వీలైనంత మట్టుకు సామరస్యంగా హ్యాండిల్ చేసుకుంటూ వస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
ఒకవేళ ఇదే గురువు అష్టమంలో ఉంటే గనక కొద్దిగా ఇక్కడ భాగ్య నష్టం జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందువల్ల అంటే అష్టమ స్థానం వీళ్ళకి కుంభరాశి అవుతుంది, అది శని శని స్థానం కాబట్టి కొద్దిగా ఫార్చ్యూన్ అనేది కొంచెం ఫేవరబుల్ ఉండదు అనమాట.
అవును. కుంభరాశి. హ్మ్. హ్మ్. ఉండదు.
అంటే టైంకి వీళ్ళు అనుకున్న టైంకి ఏ రిజల్ట్ రాకపోవడము ఇట్లాంటివి.
హ్మ్.
సో ఇలా గురువు వివిధ రాశులలో ఉన్నప్పుడు వివిధ రకాలుగా సిచ్యువేషన్స్ని బట్టి జన్మ జాతకాన్ని బట్టి మనకి రిజల్ట్ ఇస్తూ ఉంటారు కాబట్టి ఒకవేళ ఇదే గురువు రాహుకేతులతో కలిసినప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. మారిపోతుంటాయి. అవును. హ్మ్.
ఎంత భాగ్యాధిపతి అయినా సరే ఫారెన్ ట్రావెల్ వెళ్ళడానికి కూడా వీళ్ళకి మంచి పాసిబిలిటీస్ ఉంటాయి. ఎందుకంటే మీనరాశి అవుతుంది వీళ్ళకి భాగ్యస్థానం.
అవును. అవును.
మీనరాశి మనకి ఫారెన్కి సంబంధించి కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి అలా కూడా వీళ్ళకి కలిసి వస్తుంది.
హ్మ్.
ఆధ్యాత్మిక మార్గంలో అంటే గురువు యొక్క మహాదశ కానివ్వండి, లేకపోతే గురువు యొక్క అంతర్దశ వచ్చినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఒక గురు రూపంలో ఉన్న పర్సన్ వీళ్ళకి తారసపడము, వాళ్ళ వల్ల వీళ్ళకి ఒక సద్మార్గంలో వెళ్ళడము, ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళడము, ఏదైనా కొత్త విద్యలు నేర్చుకోవడము, అంటే యోగా అవ్వచ్చు, మెడిటేషన్ అవ్వచ్చు, ప్రాణిక్ హీలింగ్స్, ఇట్లాంటి హీలింగ్ టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ నేర్చుకోవడానికి కూడా గురువు హెల్ప్ చేస్తారనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. మెడిటేషన్ అవ్వచ్చు. హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. మరి రెమెడీస్ కూడా ఒకసారి వివరించండి.
గురువు ఒకవేళ ఈ కర్కాటక లగ్నం వాళ్ళకి కానీ karkataka Rasi వాళ్ళకి కానీ ఏమాత్రం కొద్దిగా డిస్టర్బింగ్ ఉండి మంచి రిజల్ట్స్ ఇవ్వట్లేదు అని అనుకుంటే కనుక వీళ్ళు దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ కానీ, ఒకవేళ బాబా ఫాలోవర్స్, సాయిబాబా ఫాలోవర్స్ ఎవరైతే ఉంటే కనుక గురువారం రోజు ఉపవాసం ఉన్నా కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
రాశి వాళ్ళకి కానీ. అవును. హ్మ్.
పన్నెండేళ్ళ లోపు పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చదువు చెప్పుకోవడానికి, వాళ్ళకి బుక్స్ పంచిపెట్టడము, పెన్స్ పంచిపెట్టడము, గురు పారాయణం చేసుకోవడము.
హ్మ్.
మీకు ఒకవేళ ఆర్థికంగా బాగుంది అని అనుకుంటే కనుక నెలకు ఒకసారి గురుకి సంబంధించి ఏదన్నా ఒక చిన్న కమిటీ లాగా ఆర్గనైజ్ చేసుకొని ఒక పూజా మందిరం లాగా చేసుకొని కూడా మీరు చేసుకున్న కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
అది చేసుకోండి. హ్మ్.
శనగపిండితోటి చేసిన ఏవైనా పిండి వంటకాలు కూడా చేసి మీరు దగ్గరలో ఉన్న దేవాలయంలో ప్రసాదం లాగా ఇచ్చి తర్వాత మీరు పంచిపెట్టినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్.